విజయదశమి నవరాత్రి సందర్భంగా కాకినాడలో ప్రారంభమైన ఎగ్జిబిషన్ సందర్శకుల హృదయాలను ఆకట్టుకుంటుంది. రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ తోట సుధీర్, సిటీ ఎమ్మెల్యే తనయుడు మోహన్ వర్మలు సోమవారం ఈ ఎగ్జిబిషన్ను అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, డిజిటల్ యుగంలో పిల్లలు సెల్ ఫోన్కు అతుక్కుపోయే పరిస్థితుల్లో ఇలాంటి ఎగ్జిబిషన్లు వారికి ఆహ్లాదకరమైన ఉపశమనం కలిగిస్తాయని అన్నారు. కళాత్మకతను ప్రతిబింబించే భారీ సెట్లు, డిస్నీల్యాండ్, అవతార్ మాదిరి ఆకర్షణీయ ప్రదర్శనలు పిల్లల్లో కొత్త ఆలోచనలకు, సృజనాత్మకత శక్తిని వెలికి తీసేందుకు దోహదపడతాయని అన్నారు. దసరా సెలవులను పురస్కరించుకొని కుటుంబ సమేతంగా సందర్శించే వారికి ఇది వినోదం, జ్ఞానం కలిగించే వేదికగా నిలుస్తుందని సుధీర్ అభిప్రాయపడ్డారు. కాకినాడ ప్రజలు తప్పక సందర్శించి ఆనందం పొందాలని ఆయన కోరారు.
ఈ రోజున ఈ ఆనంద భారతి గ్రౌండ్లో సుమారుగా నలభై ఐదు రోజులు పాటు ఈ యొక్క ఎగ్జిబిషన్ని పెట్టడం చాలా ఆనందకరం. దీనికి కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారు ప్రోత్సహించి నవరాత్రులు సందర్భంగా పిల్లలకి అందరికీ కూడా సెలవులు ఉంటాయి. వాళ్ళకి ఎప్పుడూ నిత్యం ఇప్పుడు చదువులతో వాళ్ళు హోంవర్కులతో చదువులతో బాగా టెన్షన్ పడిపోతున్నారు. వాళ్ళకి ఏదో విధమైనటువంటి ఈ తొమ్మిది రోజుల్లో, ఈ నలభై ఐదు రోజులు అంటే ముఖ్యంగా ఈ తొమ్మిది రోజుల సెలవుల్లో వాళ్ళ కాకినాడలో ఒక ఆహ్లాదకరమైనటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయాలని చెప్పి కొండబాబు గారు ఆలోచించి ఈ పిఆర్ ఎగ్జిబిషన్ను ఈ ఆనంద భారత్లో పెట్టడం జరిగింది. దీన్ని మన కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం ముగ్గురు నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి దీన్ని ప్రోత్సహించి ఇక్కడ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరిగే విధంగా చేయాలని చెప్పి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఆనంద భారతి గ్రౌండ్స్ లో పిఆర్ ఎగ్జిబిషన్స్ ను ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన జనసేన అధ్యక్షులు తోట సుధీర్ గారు, అలాగే తెలుగుదేశం నాయకులు మోహన్ గారు, అలాగే మా కార్యకర్తలందరూ కూడా రావడం జరిగింది. ప్రజలు కూడా ఎంతో ఘనంగా ఈ యొక్క ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. మరి ఈరోజు మనం ఒకప్పుడు కాకినాడలో ఎగ్జిబిషన్ అంటే మామూలుగా చిన్న స్థాయిలో ఉండేది. ఈరోజు ఎగ్జిబిషన్లు అప్డేట్ అయ్యి ఈవేళ హైదరాబాద్, వైజాగ్, ముంబై అలాంటి బెంగళూరు అన్ని తలపించే విధంగా ఈరోజు ఎగ్జిబిషన్ చాలా అత్యాధునికంగా, చాలా వెరైటీగా కూడా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం మరి కాకినాడ ప్రజలందరికీ కూడా అదృష్టం. మరి ఈరోజు ఈ దసరా నవరాత్రులు సందర్భంగా మరి నలభై ఐదు రోజుల పాటు కాకినాడ ప్రజలందరినీ కూడా ఆహ్లాదకరంగా వాతావరణంలో చేయడానికి ఈ ఇంత మంచి వాతావరణంలో ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత మంచి ఎగ్జిబిషన్ పెట్టడానికి ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వంలో మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే మన కొండబాబు గారు ఈ అవకాశాన్ని మరి పిఆర్ ఎగ్జిబిషన్ యాజమాన్యాన్ని అందరికీ ఇవ్వడం ఇవ్వడం కూడా మాకు అందరికీ ఆనందంగా ఉంది. అలాగే ఈ యొక్క ఎగ్జిబిషన్ మంచి లాభదాయకంగా ఉండి ఈ యొక్క యాజమాన్యాన్ని అందరికీ కూడా మంచి లాభాలు తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కూడా ఇంకా మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆనందంగా ఈ ఎగ్జిబిషన్ తిలకించాలని కాకినాడ ప్రజలకి మంచి అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యంగా ఈ పిఆర్ ఎగ్జిబిషన్ యాజమాన్యానికి అందరికీ కూడా మా కూటమి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.
ఇంకా ప్రజలందరికీ నమస్కారం. కాకినాడ ప్రజలందరికీ నమస్కారం. ద- ఈ దసరా సందర్భంగా ఈ పిఆర్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ మాకు నిర్వహించడానికి కాకినాడ ఎమ్మెల్యే గారు మాకు తోడ్పడడం జరిగింది. కాకినాడ అలాగే జనసేన ఆ, బి- జనసేన, బీజేపీ, టీడీపీ కార్య అందరూ అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. ఆ, దసరా హాలిడేస్ సందర్భంగా ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ లో స్పెషల్ అట్రాక్షన్ కింద ఇన్ఫినిటీ వరల్డ్, అవతార్ సిటీ పెట్టడం జరిగింది. కాకినాడ జనాలందరూ మమ్మల్ని ఆదరించారని ఓ, కోరుకుంటున్నాను. సెలవు తీసుకున్నాను.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్లిపూడి వీరు, తుమ్మల రమేష్, ఒమ్మి బాలాజీ, జనసేన నాయకులు అట్ల సత్యనారాయణ, బడే కృష్ణ, ఎగ్జిబిషన్ అధినేత కొయ్య భాను శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.